Hi friends, welcome back to our channel. మీ పిల్లలు ఎప్పుడైనా sweet అడిగినప్పుడు అప్పటికప్పుడు sweet ఏం చేయాలి అని ఆలోచిస్తున్నారా? అయితే 10 అంటే 10 నిమిషాల్లో ఈ sweet రెడీ అయిపోతుందండి. ముందుగా ప్యాన్ పెట్టేసి ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి కాగిన తర్వాత 2 బ్రెడ్ స్లైస్లను తీసుకొని నెయ్యిలో వేసి గ్యాస్ని సిమ్లో పెట్టుకొని అటు ఇటు రెండు వైపులు ఎర్రగా కాల్చుకోండి. రెండింటినీ కాల్చుకున్న తర్వాత ఒకదానిపైన ఒకటి వేసేయండి. ఇప్పుడు చల్లగా ఉన్న పాలను అందులో వేసేయండి. కొంచెం రూమ్ టెంపరేచర్లో లేదా చల్లగా ఉన్న పాలను బ్రెడ్ పై నుంచి వేయండి. అది ఆ పాలను మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది. ఒక హాఫ్ మినిట్లో అది పాలను మొత్తం పీల్ చేసుకుంటుంది. తర్వాత మీరు దీన్ని షుగర్తో లేదంటే హనీతో పిల్లలకి సర్వ్ చేయండి. హాట్ హాట్గా అయినా బాగుంటుంది, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత అయినా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా రెసిపీ మీకు ఒకవేళ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.